బాప్తిసం తీసుకున్న తర్వాత మనం మంచి డ్రెస్సులు వేసుకోవడానికి ఉండదు, మనం గోల్డ్ పెట్టుకోవడానికి ఉండదు. ఇది ఎప్పుడన్నా విన్నారా? వినలేదా?
అంటే కొన్ని చర్చెస్లో ఉండదు అన్న.
ఓకే.
బ్రదరన్ చర్చెస్, కొన్ని చర్చెస్లో ఉండదు.
కొన్ని కొన్ని చర్చెస్లో ఉంటుంది. ఓకే, అయితే దాని గురించి మనం కొంచెం డీటెయిల్స్ తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అసలు నిజంగా మనం ఎలా ఉండాలి, నిజంగా బాప్తిసం తీసుకోవాలంటే మనం అన్నీ వదిలేయాలా? అయితే యేసయ్య సువార్త చెప్తా అంటే దేవుని రాజ్యం గురించి యేసయ్య ఎక్కువ బోధించాడు అన్నమాట. బోధించేటప్పుడు ఏం చెప్పాడు? మారు మనస్సు పొంది మనసులు మార్చుకోండి అనేది ఎక్కువ బోధించాడు అన్నమాట. అయితే దేని గురించి ఎక్కువ బోధించాడు? దీన్ని బట్టి చూస్తే మనసు మార్చుకోండి, మనసు మార్చుకునే దాని గురించి ఎక్కువ బోధించాడు అన్నమాట. అయితే చాలామంది ఆ టైంలో పర్ఫెక్ట్ కనిపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆజ్ఞలన్నీ చేస్తున్నట్టు షో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అన్నమాట. అంటే చిన్న చిన్న ఆచారాలన్నీ పాటిస్తారు, కానీ వాళ్ళ హృదయం చూస్తే ఎలా ఉందన్నాడు యేసయ్య? సున్నం కొట్టిన సమాధిలాగా ఉంది అన్నాడు. అంటే ఏంది? సమాధి పైకి ఎంత బ్యూటిఫుల్గా కనిపించినా లోపలే ఉంటుంది, ఏముంటుంది లోపల? అంటే కుళ్ళిపోయిన వాసన వస్తూ ఉంటుంది. అంటే ఏంటి? మీరు పైకి చాలా నీట్గా కనిపిస్తున్నారు, కానీ మీ మనసులో ఎలా ఉన్నాయి అంటున్నాడు. అసలు చండాలంగా ఉన్నాయి, చాలా కంపు కొడుతుంది అన్నాడు అన్నమాట. అంటే కాబట్టి యేసయ్య ఎప్పుడు మాట్లాడినా దేని గురించి ఎక్కువ మాట్లాడాడు? మనసు మార్చుకునే దాని గురించి మాట్లాడాడు అన్నమాట. కొత్త నిబంధన అంతా కూడా దేని గురించి ఎక్కువ ఫోకస్ చేస్తుంది? ఆ మారు మనసు గురించి చేస్తుంది. మీరు మనసు మార్చుకోండి, మనసు మార్చుకోండి, మీ ఆలోచనలు మార్చుకోండి, దీని గురించి ఎక్కువ ఫోకస్ చేస్తారన్నమాట. అయితే కాబట్టి మనం దీన్ని చూస్తే ఏమర్థం అవుతుంది? మనం ఏం వేసుకున్నామా, ఎలా ఉన్నామా అని కాదు, కానీ మనం మనసు ఎలా ఉందనేది ఇంపార్టెంట్ అనమాట. మనకి పక్కన వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండొద్దు, నువ్వు ఇదే చేయాలి, నువ్వు ఇలానే ఉండాలి, అయ్యి వేసుకోకూడదు, ఇవి వేసుకోవచ్చు అని చెప్తే ఏమవుతుంది? మళ్ళీ మనం పాత నిబంధనలో ఉన్నట్టే అనమాట. అంతే కదా. రూల్స్ ప్రకారం నడిపించబడితే అది ఏ నిబంధన అంటాం? పాత నిబంధనలో ఉన్నట్టు అయిద్ది. ఒకవేళ ఆత్మ ద్వారా నడిపించబడితే ఏమంటాం? కొత్త నిబంధన అయిద్ది. ఇది చాలామందికి డౌట్ ఉంది కదా, పాత నిబంధన అంటే ఏంది? ఇది ఇందులో నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇది చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఇది నేను చూపిస్తాను.
మీకు పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్యలో ఇది ఒక ఇందులో చాలా రాసున్నాయి కాబట్టి మీకు అది మధ్యలో కనిపించకపోవచ్చు. కనిపిస్తుందా? కొత్త నిబంధన అనేది రాస్తుంది కదా ఇక్కడ, కనిపిస్తుందా? అయితే కొత్త నిబంధన ఈ పేజీ పక్కన నుంచి ఉండేదంతా కొత్త నిబంధనేనా? ఓకేనా? మామూలుగా చూసుకుంటే పుస్తకంలో ఏముంది, కొత్త నిబంధన అని రాసింది కదా, అంతేనా? అందరికి కనిపిస్తుంది కదా. మనం ఏమనుకుంటామంటే కొత్త నిబంధన పక్కన ఉండేదంతా కొత్త నిబంధన, దానికి ముందుదంతా పాత నిబంధన అనుకుంటాం. పాత పుస్తకం కొత్త పుస్తకం అంటే అది కరెక్ట్గా అవుతుంది అన్నమాట. కానీ పాత నిబంధన కొత్త నిబంధన అంటే దేని గురించి మాట్లాడుతున్నట్టు? నిబంధన గురించి మాట్లాడుతున్నట్టు. సరే, నేను ఒక క్వశ్చన్ అడిగితే చెప్పండి, కొత్త నిబంధనలో పాత నిబంధనకు సంబంధించిన వాక్యాలు ఏమన్నా మళ్ళీ రాశారా? చాలా రాశారు. పౌలు రాస్తూ కూడా చాలాసార్లు ఏం రాస్తాడు? పాత నిబంధనలో ఉండేవే రాస్తాడు అన్నమాట. మరి అది కొత్త నిబంధన ఎట్లయిపోయిద్ది? పాత నిబంధనలో తెచ్చి మళ్ళీ కాపీ చేసి ఇందులో రాశారు కదా. అర్థమవుతుందా? అంటే కొత్త నిబంధనలో ఉండేదంతా కొత్త నిబంధన అంటే ఏంటంటే మన ఆత్మతో నడిపించబడితే దాన్ని ఏమంటాం? ఇప్పుడు అర్థమైందా? ఈ పేజీ పక్కన ఉండేదంతా కొత్త నిబంధన కాదు. ఇది ఓకేనా? అందరికి అనిపిస్తుందా? పేజీ ముందుండేదంతా పాత నిబంధన కాదు, అన్నీ కలిసిపోయి ఉంటాయి లోపల. కొత్త నిబంధనలో కూడా ఏముంటాయి? పాత నిబంధనకు సంబంధించిన వాక్యాలన్నీ మళ్ళీ మళ్ళీ రాసుంటాయి. అవి పనిచేయవా? కొత్త నిబంధనలో పాత నిబంధనలో ఏదైతే రాసిందో అవి పనిచేస్తాయి, పనిచేయవా? కాబట్టి కొత్త నిబంధన అంటే ఏంటి? ఈ పేజీ పక్కన ఉండేదంతా కొత్త నిబంధన కాదు. మనం ఎందరైతే తన ఆత్మతో నడిపించబడతారో వాళ్ళందరూ ఏముంటుంది? దేవుని కుమారులు అనబడుతుని అంటుంది. అంటే మెయిన్గా పాత నిబంధన అంటే ఏంది ఇప్పుడు చెప్పాలి. మెయిన్గా పాత నిబంధనకి కొత్త నిబంధనకి తేడా ఏంటి?
పాత నిబంధనలో రూల్స్ ఉంటాయి.
అంతే,
అంటే కొంతమంది మాత్రమే కొన్ని కొన్ని పనులు చేయగలుగుతారు.
అంతే,
క్రొత్త నిబంధనలో దేవుడు అందరికీ అవకాశం ఇచ్చాడు.
అంతే. అంటే కొత్త నిబంధనలో యేసే వచ్చిన తర్వాత ఏం చేశాడు?
అంటే
రూల్స్ అన్నిటినీ తీసేశాడనమాట. తీసేసి దేని ద్వారా నడిపించబడమంటున్నాడు? ఆ ఆత్మ ద్వారా నడిపించబడటమే కొత్త నిబంధన అనమాట. అంతేగాని పేజీ పక్కనంతా కొత్త నిబంధన, మనం పేజీ ముందుదంతా ఫాలో అవ్వకూడదని ఏం లేదు. చాలామంది చెప్తుంటారు కదా, ఏది కొత్త నిబంధనలు ఉందా చూపించు అంటారు.
అర్థమైందా? ఏదన్నా వాక్యం పాత నిబంధనలో తీసి చదువుతుంటే అది కొత్త నిబంధనలో లేదు, నువ్వు చదవకూడదు అంటారు. అది నిజమేనా? అది కాదు. పౌలు ఏం చేశాడు? పాత నిబంధనలో చాలాసార్లు తీసుకొని వచ్చి కొత్త నిబంధనలు రాశాడు. కాబట్టి ఎవరన్నా నాకు కొత్త నిబంధనలో చూపిస్తేనే నమ్ముతానంటే వాళ్ళని ఏమనాలి? పిచ్చోళ్ళు అనాలన్నమాట. కాబట్టి కొత్త నిబంధన అంటే ఏంది? పేజీ పక్కనంతా కొత్త నిబంధన కాదు. కొత్త నిబంధన అంటే ఏంటి? మనం యేసయ్యని నమ్మిన తర్వాత ఆయన ఆత్మతో నడిపించబడితే దాన్ని ఏమంటాం? కొత్త నిబంధన. పాత నిబంధన అంతా రూల్స్ ఉంటాయి. కాబట్టి మళ్ళీ మనం రూల్స్ పెట్టుకొని నువ్వు ఇలానే ఉండాలి, అలానే ఉండాలి, ఇది చేయకూడదు, అది చేయకూడదు అంటే ఏమవుతుంది? ఏమైద్ది? పాత నిబంధనలోకి వెళ్తామా, కొత్త నిబంధనలోకి వస్తామా? అది ఇప్పుడు ఎవరన్నా మీరు అది చేయాలి, పోనీ ఇప్పుడు రూల్ చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. సినిమాలు చూడొచ్చా చూడకూడదా? నేను రూల్ ఏం పెట్టను, అలా అని చెప్పి మీరు చూడొచ్చా? నాకు తెలియదు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మన క్రిస్టియన్సే కొన్ని మంచి జీసస్ సంబంధించిన సినిమా తీస్తారు, దాంట్లో మనం నేర్చుకునేది కొంచెం ఉండొచ్చు, అలాంటప్పుడు మనం చూడాల్సి రావచ్చు. అది రేర్ ఎగ్జాంపుల్. కానీ జనరల్గా అంటే కొంతమంది ఏమనుకుంటారు, ఇప్పుడు మంచిది చూడొచ్చు అని చెప్పారు అనుకోండి, అప్పుడు ఏమైపోయింది అది? అన్నీ చూడొచ్చేమో అనుకో అన్నీ చూస్తారన్నమాట. అందుకేం చేయాలి మనమే? ఆ రూల్స్ మనం పెట్టకూడదు, కానీ చెడ్డవైతే ఖచ్చితంగా చూడకూడదు. అయితే దేవుడు మన మనసుకి ఏదైతే వద్దని చెప్తున్నాడో అది మనం చేస్తే ఏమవుద్ది? పాపం అయిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆయన అర్థమైంది అందరికీ? ఓకే, అందరూ కొంచెం అటెన్షన్. ఓకే, కొత్త నిబంధనలో ఇది చేయొచ్చా ఇది చేయకూడదా అని అందరు జాగ్రత్తగా వినండి. ఇది చేయొచ్చా ఇది చేయకూడదా అని పాస్టర్ని అడగాల, పరిశుద్ధాత్మ దేవుడిని అడగాల? ఇది ఓకేనా అందరికీ? చాలామంది పాస్టర్ దగ్గరకు వచ్చి ఇది ఏం చేయాలా, ఇది చేయాలా, ఇది చేయకూడదా అని అడుగుతుంటారు. కానీ వాళ్ళకి తెలుస్తుంది, ఓకే ఇది చేయకూడదు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఇది చేయొద్దు అంటున్నాడు, ఇది మంచిది కాదు అంటున్నాడు అని తెలుసు. కానీ పాస్టర్ని ఎందుకు అడుగుతారు? ఓకే పాస్టర్ చెప్తే పాస్టర్ మీద తోసేయచ్చు తప్పుని, అంతేనా? అర్థమైంది నేను చెప్పింది? ఇప్పుడు ఆ డీటెయిల్స్ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నీ వచ్చి పాస్టర్కి చెప్పరు. కానీ జస్ట్ ఇలాంటిది ఉందండి, చేసుకోవచ్చా చేసుకోకూడదా, చేయొచ్చా చేయకూడదా అని సింపుల్గా ఒక మాటలో అడిగేసి అప్పుడు పాస్టర్ ఏమంటాడు, ఓకే ఇందులో ఏముంది అంటాడు. కానీ అతను పాస్టర్కి అన్నీ చెప్తాడా? చెప్పడు. పై పైన చెప్పేసి ఇది మంచిదే కదండి నేను చేసేస్తాను అంటాడు. కానీ దేవుడు పైకి వెళ్ళిన తర్వాత లెక్క ఎవరిని అడుగుతాడు? మనల్ని అడుగుతాడు. పాస్టర్ ఓకే చెప్తే నువ్వెందుకు చేసావు అని అడుగుతాడు అనమాట. ఓకే, ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం మనం?
కొత్త నిబంధనలో మనం రూల్స్ ద్వారా నడిపించబడాలా, ఆత్మ ద్వారా నడిపించబడాలా? ఆత్మ ద్వారా నడిపించబడాలి. అంతేగాని మన పక్కన వాళ్ళు ఏది చెప్తే అది విని మనం చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు కొన్ని రూల్స్ గురించి చూద్దాం మనం. ఇందాక ఏం చూస్తున్నాం మనం? ఓకే, గోల్డ్ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? కొత్త నిబంధనలో గోల్డ్ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? పెట్టుకోకూడదని ఏం లేదు, మనం పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అయితే చిన్న ఉదాహరణ చూద్దాం. లూకా 15:22 అధ్యాయం 2వ వచనం చూద్దాం. 15వ అధ్యాయం 22వ వచనం. అంటే ఎందుకంటే ఇవన్నీ మనం మాట్లాడుకుంటుంది, చాలామంది బాప్తీసం తీసుకోవడానికి ఇది ఆటంకంగా ఉంటుంది అన్నమాట.
అయితే తండ్రి తన దాసులను చూచి
ఓకే, అయితే తండ్రి తన దాసులను చూచి,
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి
అందరికి వినిపిస్తుంది కదా? అయితే తండ్రి తన దాసులను పిలిచి ప్రశస్త వస్త్రములను తెచ్చి, త్వరగా తెచ్చి వీనికి కట్టి
వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి
వీని చేతికి ఉంగరం పెట్టి,
పాదములకు చెప్పులు తొడిగించుడి,
ఓకే, పాదములకు చెప్పులను తొడిగించుడి.
కొవ్విన పశువును తెచ్చి వధించుడి.
ఓకే, అంతవరకు చాలు. ఫస్ట్ మళ్ళీ చదువుదాం.
అయితే తండ్రి తన దాసులను చూచి
ఓకే, అయితే తండ్రి తన దాసులను చూచి,
ప్రశస్త వస్త్రము
ఓకే, ప్రశస్త వస్త్రం అంటే ఏంటి? అంటే అన్నిటికంటే బెస్ట్ బట్టలు తీసుకొచ్చి ఏమంటాడు. ఇది ఇంతకీ ఇది ఎక్కడ జరుగుతుంది తెలుసా ఎవరికన్నా? తప్పిపోయిన కుమారుడు అని ఒక అతను ఉంటాడు. ఇది ఎవరు చెప్తున్నారు? ఇది తండ్రి మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి కుమారుడు తిరిగి మళ్ళీ వస్తాడు. ఈ ఉదాహరణ ఎవరెవరికి చెప్తున్నారు?
తండ్రి కుమారుడు తండ్రి తన దగ్గర ఉన్న పనివాడితో
ఎవరు చెప్తున్నారు ఇది?
తండ్రి
తండ్రి చెప్తున్నా, ఏసై చెప్తున్నాడు. ఏసయ్య చెప్తున్నాడు. అంటే కొత్త నిబంధనలో ఉంది ఇది, అందరు గమనించండి. కొత్త నిబంధనలో ఏసై చెప్తున్నాడు. ఏసై కంటే పెద్దోళ్ళు ఎవరు ఉన్నారా కొత్త నిబంధనకి? హెడ్ ఎవరు లేరు. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఉదాహరణకి తప్పిపోయినప్పుడు తప్పిపోయిన కుమారుడు ఎలాంటి బట్టలు వేసుకున్నాడు? ఆ చినిగిపోయిన బట్టలు, కంపు కొట్టే బట్టలు, చాలా చండాలంగా ఉన్నాడు ఆయన. దాన్ని ఏసై దేనికి సాదృశ్యంగా చూపిస్తున్నాడు? పాపానికి సాదృశ్యంగా చూపిస్తున్నాడు అన్నమాట. ఓకేనా అందరికి ఇది ఓకేనా? ఓకేనా అందరు దొరికిందా? పర్లేదు, వదిలేసేయండి. ఆ పాపంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటాం? మన అపియరెన్స్ ఎలా ఉంటుంది? చాలా మురిగ్గా ఉంటుంది. కానీ నశించిన దాన్ని ఏమన్నాడు ఏసయ్య? అందరూ వినాల్సిందే. ఓకే చూడండి. ఓకే, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చా అన్నాడు. ఓకే, ఇప్పుడు రక్షించిన తర్వాత ఇతను ఎలా ఉన్నాడో అలాగే మనల్ని పోలుస్తున్నాడు అన్నమాట. ఓకే, రక్షించిన తర్వాత తండ్రి ఏం చేస్తాడు?
మంచి బట్టలు వేస్తాడు. అలాగే మనం పాపులమై ఉండగా యేసయ్య ఏం చేశాడు? మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేశాడు అన్నమాట. పాపాన్నంతా ఆయన తీసుకున్నాడు, ఇది బాగానే ఉంది. తర్వాత ఏం చేశాడు? బంగారపు ఉంగరాన్ని కూడా తొడిగాడు అని ఉంటుంది. అదొకసారి చదువుదాం మనం. 22 కదా, ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ అండర్లైన్ అవుతుంది చూడండి. అయితే తండ్రి తన దాసులను పిలిచి ప్రశస్త వస్త్రములను త్వరగా తెచ్చి వానికి, ఓకే ఇక్కడ చూడండి, ఆ చేతికి ఉంగరం పెట్టి, అదేం ఉంగరం? అది ఇత్తడి ఉంగరమా బంగారం అయి ఉంటుందా? ఓకేనా? యేసయ్య ఏం చెప్తున్నాడు? మంచి బట్టలు వేసుకోండి. వేసుకోవడం తప్ప కాదు, మంచి బట్టలు వేసుకోవచ్చు. ఓకే, అలానే ఉంగరం తొడుక్కోవచ్చా? ఒకవేళ యేసయ్యకి ఇష్టం లేకపోతే చెప్తాడా పెట్టుకోమని? ఏదో వచ్చాడు, అతన్ని కౌగిలించుకున్నాడు, ప్రేమ చూపించాడని చెప్తాడు. కానీ మంచి బట్టలు వేసాడు, మంచి గోల్డ్ రింగ్ పెట్టాడు ఇవన్నీ చెప్పడం అన్నమాట. అయితే మనం ఎక్స్ట్రావగెంట్గా అంటే మరీ ఓవర్గా వెళ్ళకపోవచ్చు, కానీ మినిమంగా డిగ్నిటీగా ఆయన పిల్లల్లాగా ఆయన్ని చూపించే వారిలో ఉండాలని దేవుడు కోరిక అనమాట. ఓకే, దీన్ని బట్టి మనకి ఏసే మనసు ఏంటో అర్థమైందా కొంచెం? దీన్ని బట్టి మనం ఏంటి, మంచి బట్టలు వేసుకోవచ్చా? వేసుకోకూడదా? వేసుకోవచ్చు. గోల్డ్ రింగ్ ఏమన్నా పెట్టుకోవచ్చా? ఏమో నాకైతే పెట్టుకుంటే ఏసై ఏమీ కోపడ్డు అనిపిస్తుంది. మరి మీ ఇష్టం, నేనేం రూల్స్ పెట్టాను రాలేదు. కానీ మీకు ఒకవేళ దేవుడికి ఇష్టము, దేవుడు ఏం కోపడ్డు అనిపిస్తే మీరు పెట్టుకోవచ్చు. లేదు దేవుడు కోపం వస్తా అనుకుంటే మీరు తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మొత్తానికి మనకేం కావాలి, అందరు రక్షించబడటం కావాలి కాబట్టి. అయితే ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం మనం? ఎప్పుడైనా ఎవరైనా బాప్తిసం తీసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్పకూడదు మనం? నువ్వు ఇందులోకి వచ్చే పని అయితే నువ్వు అన్నీ వదిలేసుకోవాలి అని చెప్పచ్చా? చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైంది, బాప్తిసం తీసుకున్న తర్వాత అతనికి మంచి బట్టలు వచ్చాయా, పిచ్చి బట్టలు వచ్చాయా? అతని పరిస్థితి మంచిగా అయిందా పాడైందా? ఓకే, దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు? ఒకవేళ నువ్వు దరిద్రంలో ఉన్నా యేసయ్య నిన్ను బాగు చేస్తాడు, నిన్ను దరిద్రతలోంచి బయటకు తెస్తాడని చెప్పచ్చా? చెప్పచ్చు, ఏం కాదు, అదేం తప్పు కాదు. అయితే యేసయ్య దీన్ని ఎందుకు వాడాడు? యేసయ్య స్వస్థతల్ని, మంచిని, వాళ్ళని బయటికి తేవటాన్ని, విడుదలని, ఇవన్నీ వాళ్ళని రక్షించడానికి వాడాడు అన్నమాట. ఒక వ్యక్తి ఇవన్నీ చూసి రక్షించబడితే వాళ్ళ రక్షణ చెల్లుతుందా చెల్లదా? ఒక వ్యక్తి స్వస్థతను చూసి యేసయ్యని నమ్ముకున్నాడు, యేసయ్య అతని పరిస్థితిని బాగు చేశాడని యేసయ్య నమ్ముకున్నాడు. ఓకే, అందరు జాగ్రత్తగా గమనించండి. యేసయ్య బాగు చేశాడని రక్షించబడ్డారు, వాళ్ళ రక్షణ చెల్లుతుందా చెల్లదా? చెల్లుతుందా? కానీ బయట చాలామంది నువ్వు ఇది చూసి వస్తే నీ రక్షణ చెల్లదు, నువ్వు మళ్ళీ బాప్తీసం తీసుకోవాలి. విన్నారా ఎప్పుడన్నా?
వింటనే ఉంటారు. నువ్వు స్వస్థతను చూసి వచ్చావా అయితే నీ బాప్తిజం చెల్లదంటారు. కానీ ఏసై టైంలో 99% అందరూ దేన్ని చూసి వచ్చారు? ఏసై దగ్గరికి స్వస్థతను చూసి వచ్చారు, దయాలను ఎల్లగొట్టే చూసి వచ్చారు. అంటే ఏసై దాన్ని అంతటిని దేనిగా వాడాడు? చేపలు పట్టడానికి ఎర్ర తెలుసా? ఓ చేపను పట్టాలంటే ఎర్ర ఎలాగైతే వాడతారో ఏసై కూడా అందరినీ తన వైపు తిప్పుకోవడానికి దేన్ని వాడుకున్నాడు? అది స్వస్థతలను వాడుకున్నాడు, దయాలను వెలగొట్టడానికి వాడుకున్నాడు. ఇది దేవుని రాజ్యం ఇలానే ఉంటుందని వాళ్ళని ఆకర్షించడానికి దేవుడు ఏం చేశాడు? దాన్ని వాడుకున్నాడు అనమాట. కానీ అంతేగాని మనం దాని వెనకాల వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే ఏసై వెనకాల వెళ్ళినప్పుడు ఇవన్నీ మన వెనకాల వస్తాయి లేదా? వస్తాయి. కాబట్టి ఓకే, ఇదంతా ఎందుకు చెప్తున్నావు? ఎవరన్నా బాప్తీసం తీసుకోవటానికి ముందుకు వస్తున్నప్పుడు నువ్వు స్వస్థతను చూసి వస్తున్నావా, దాన్ని చూసి వస్తున్నావా, అయితే నీ బాప్తీసం చెల్లదని వాళ్ళని వెనక్కి పంపించకూడదు. ఓకేనా? అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు, కానీ బైబిల్లో అయితే ఇదే ఉందన్నమాట. అయితే యేసయ్య చాలాసార్లు వాళ్ళ శిష్యుల్ని బయటికి వెళ్ళేటప్పుడు, రక్షించడానికి వెళ్ళేటప్పుడు ఏం చెప్తాడు? మీరు దయాలను ఎల్లగొట్టండి, రోగులను స్వస్థపరచండి, ఉచితంగా పొందుకున్నారు కాబట్టి ఉచితంగా ఇవ్వండి, దీన్ని బట్టి అందరినీ రక్షించండి అని చెప్తాడు అనమాట. అయితే పౌలు కూడా రక్షించేటప్పుడు దేన్ని వాడతాడు? పౌలు కూడా స్వస్థతలను వాడాడు. ఎంతమంది తెలుసు? ఎక్కడికి వెళ్ళినా చాలామంది పౌలు చెప్పింది విని రక్షించబడ్డారంటే దానికి కారణం ఏంటి? అతను ఎక్కడికి వెళ్ళినా స్వస్థతలు జరిగాయి అన్నమాట. ఒకసారి అతను వెళ్ళినప్పుడు అతని చేతికి పాము కరిచినప్పుడు అతను చావలేదు. దాన్ని చూసి ఎంతమంది రక్షించబడ్డారు తెలుసా? అలా అంటే దేవుడు అతనికి తోడుగా ఉండి ఇవన్నీ ఎందుకు చేశాడు? అందరినీ రక్షించడానికి. కాబట్టి మనం ఎప్పుడన్నా ఎవరన్నా రక్షించబడటానికి ముందుకు వచ్చినప్పుడు నువ్వు దాన్ని చూసి దేవుడి దగ్గరకు వస్తే నీ రక్షణ చెల్లదు అని అంటే తప్ప కరెక్టా? అలా మనం అనొచ్చా అనకూడదా? అనకూడదు. ఎవరన్నా ముందుకు వచ్చేటప్పుడు నువ్వు దేవుడి దగ్గరకు వస్తే గోల్డ్ వేసుకోకూడదు అనాలా అనకూడదా? అనకూడదు. అది వాళ్ళ ఇష్టం, దేవుడికి వాళ్ళకి మధ్యలో సంబంధించిన విషయం కాబట్టి మధ్యలో మనం ఆటంకపరచకూడదు అనమాట. ఒకవేళ ఎవరన్నా మంచిగా నీట్గా స్టైల్గా వేసుకునే వాళ్ళు ఉంటారు, బట్టలు వేసుకునే వాళ్ళు, వాళ్ళని చూసి మనం ఏమనకూడదు, నువ్వేంది నీ బట్టలు సరి చేసుకో, నువ్వు ఇలా ఉంటే దేవుడు నిన్ను తోసేస్తాడు అలా అనాల్సిన అవసరం ఉందా? లేదు. మరీ వాళ్ళు విచ్చలవిడిగా ఉంటే తప్ప మంచి బట్టలు వేసుకుంటే తప్పేం లేదు. అలానే మన మంచి హెయిర్ స్టైల్స్ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం? కొంతమంది ఓవర్గా ఆలోచించే వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని తీసుకొని నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు తెల్ల బట్టలు వేసుకోవాలని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు.
తెల్ల బట్టలు వేసుకోగానే పరిశుద్ధులు అయిపోతారా? అయిపోరు. దేవుడు ఏం చూస్తున్నాడు? ముందు నీ మనసు మార్చుకో, తర్వాత ఇవన్నీ మారుతాయని చెప్తున్నాడు. కానీ ఎప్పుడు ఏసే ఒక్కసారన్నా అవుటర్ అపియరెన్స్ గురించి మాట్లాడా? లేదు. ఎప్పుడు చూసినా ఏసే దేని గురించి మాట్లాడాడు? నీ మనసు మార్చుకో అన్నాడు. కానీ మన అవుటర్ అపియరెన్స్ ఎప్పుడు మార్చుకోమని చెప్పలేదు. కాబట్టి ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఎవరన్నా బాప్తీసం తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకి మనం ఏం చెప్పకూడదు? నువ్వు అలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉంటేనే దేవుడు నిన్ను దగ్గర తెస్తాడు, నువ్వు ఇలా ఉంటేనే ఏసై నేను అంగీకరిస్తా అని చెప్పకూడదు అన్నమాట. నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, ఏసై దగ్గరకు వస్తే దేవుడు నీ బతుకుని బాగు చేస్తాడని చెప్పాలి. ఓకేనా ఇది? ఓకే. మనం బాప్తిసం తీసుకున్న తర్వాత ఏమన్నా పోగొట్టుకుంటామా? దేవుడు బాగా చేస్తాడా, ఇంకా తక్కువకు తీసుకెళ్తాడా? బాగు చేస్తాడు. ఏం పోగొట్టుకుంటాం? మనలో ఉండే చెడుని పోగొట్టుకుంటాం, కానీ మనం మంచి విషయాలని ఏది కోల్పోమన్నమాట. అయితే ద్వితీయోపదేశ కాండంలో వాగ్దానాలు ఉన్నాయి, ఎంతమందికి తెలుసు? నువ్వు పండుకున్నప్పుడు, అంటే నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు నీ చేయి పనులన్నింటినీ నేను దీవిస్తానని ఉంటుంది, నీకుండే వాటన్నిటిని దీవిస్తానని ఉంటుంది, ఈ దీవెనలన్నీ నీ దగ్గరకు వస్తాయి, నీ మీదకి వస్తాయని చెప్తాడు. ఇవన్నీ ఎవరికి ఇచ్చింది దేవుడు? రక్షించబడిన వాళ్ళకా, రక్షించబడని వాళ్ళకా? ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో ఉన్న వాగ్దానాలన్నీ ఎవరికి ఇచ్చాడు? రక్షించబడిన వాళ్ళకా, రక్షించబడని వాళ్ళకా?
రక్షింపబడిన వారు,
బైబిల్లో ఉండే వాగ్దానాలన్నీ ఎవరికి ఇచ్చాడు దేవుడు?
రక్షించబడిన వారు,
బాప్తిజం తీసుకున్న వాళ్ళకా, తీసుకోని వాళ్ళకా?
తీసుకున్న వారు.
ఇప్పుడు అర్థమైందా? తీసుకుంటే లాభమా, తీసుకోకపోతే నష్టమా?
తీసుకుంటేనే.
ఇంకా ఇంకా ఎవరన్నా ఒకవేళ ఆలోచిస్తే, అంటే సైతాన్ నిన్ను ఎందుకు ఆపుతాడంటే బాప్తిజం తీసుకోకుండా, నువ్వు తీసుకుంటే ఏదో పోగొట్టుకుంటావు, లేదా తీసుకుంటే నువ్వు అలా ఉండలేవు ఇలా ఉండలేవు అంటాడు. అది అబద్ధమా నిజమా? కాబట్టి ఎవరన్నా ఏదన్నా బెనిఫిట్ దొరుకుతుందంటే తీసుకోవడానికి రెడీగా ఉంటారు కదా. కానీ ఇందులో అన్ని బెనిఫిట్స్ ఉన్నా తీసుకోవడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఎవరి ద్వారా మోసపోతున్నారు? ఇప్పుడు ఇది అర్థమైంది కదా. కాబట్టి ఒకవేళ ఎవరన్నా బాప్తిజం తీసుకోవాలనుకున్నా పోగొట్టుకుంటున్నారా? ఏసై దగ్గరకు వస్తే పొందుకుంటారా? ఆ ఏసై దగ్గరకు వచ్చి ఏసై మేలు చేస్తాడని ముందుకు వస్తే ఆ బాప్తిజం చెల్లుతుందా చెల్లదా? చెల్లుతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఎవరన్నా చెప్పినా మనం దాన్ని నమ్మకూడదు అనమాట. అయితే అది గుర్తుపెట్టుకుందాం. దేవుడు మన పైరూపాన్ని లక్ష్య పెట్టాడు, కానీ ఏం చూస్తాడు దేవుడు? మన మనసును చూస్తాడు. కాబట్టి మనం మనసుని సరి చేసుకుని ఏసై దగ్గరకు వస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితాన్ని మారుస్తాడని గుర్తుపెట్టుకుందాం.